రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో మంత్రులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాలు, పబ్లిక్ స్థలాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లతో పాటు అన్ని స్థాయిల ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతూ దేశంలో అగ్రస్థానంలో నిలిపే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా ప్రతి నెల మూడో శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర దివస్ కార్యక్రమం చేపట్టనున్నారు. ఇందులో భాగంగా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర దివస్ కార్యక్రమం చేపట్టనున్నారు. ప్రతి నెలకోటి చొప్పున 12 మాసాలకు 12 అంశాలతో కార్యక్రమం నిర్వహించనున్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి మహానంది మండలం గాజులపల్లె, నంద్యాల మండలం అయ్యలూరు గ్రామంలో పాల్గొని పారిశుద్ధ్యం పనులు నిర్వహించారు. గాజులపల్లె గ్రామ సమీపంలో రోడ్డు వెంట ప్లాస్టిక్ వస్తువులను సేకరించారు. వ్యాపార దుకాణదారులు అపరిశుభ్రంగా పరిసరాలను కలిగి ఉండడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టీ దుకాణదారులపై మండిపడ్డారు. రోడ్డుపై పాతబడిన రిఫ్రిజిరేటర్ను ఉంచడంతో వాటిని తొలగించాలని సూచించారు.
పట్టనా ఇది కూడా పట్టుకో.
నేనే వచ్చి సీజ్ చేస్తాను. ఎక్కడ ఇంట్లో దాచుకున్నా బయట పెడతావు కదా, ధైర్యంగా మీ ఇంటికి ఇక్కడికి వచ్చి తాగే వాళ్ళందరూ
ఎవరు లేరా? తీయమన్నారు.
ఎత్తు ఎత్తు మొత్తం ఎత్తు. ఈగలు మూగినవి ఇవన్నీనా నువ్వు ప్రజలకు ఇచ్చేది?
పట్ట పట్ట తీసి.
ఇంకా ఉంది వెనక ఎత్తించింది మీ టీంతో. అది చెట్టు వెనక వేశారు.
ప్రతి ఒక్కరూ తమ కుటుంబాన్ని పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్లాస్టిక్ వస్తువులను తొలగించారు. మురికి కాల్వలను శుభ్రం చేయించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
అందరికీ చేరుతాయి. ఇందులో ఉన్నటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని ఏ నెలలో దేనిపైన మనం ఒక ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ ముందుకు వెళ్ళాలి అనేటువంటిది సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
నంద్యాల ఎక్సైజ్ శాఖ కార్యాలయ ఆవరణంలో ఎక్సైజ్ సిఐ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
నంద్యాల ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఇంటర్మీడియట్ అధికారి సునీత పాల్గొని పరిసరాలను పరిశుభ్రం చేశారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులకు పరిసరాలు పరిశుభ్రతపై అవగాహన కల్పించారు.
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుంది.
ఆళ్లగడ్డ మున్సిపల్ కమిషనర్ కిషోర్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని 15వ వార్డు పరిధిలోని అమ్మవారిశాల వీధిలో పారిశుద్ధ్యం పనులు చేపట్టారు. చెత్త నుంచి సంపద సృష్టించాలని కోరారు.
ముక్కలు, ప్లాస్టిక్ కాగితాలు, ఇవన్నీ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైనా అనుకోకుండా మన ఇంట్లోకి వస్తే సహజంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్.
బనగానపల్లె పట్టణంలో అధికారులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. పారిశుద్ధ్యంపై విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో పేరుకుపోయిన చెత్త, ప్లాస్టిక్ వస్తువులను అధికారులు తొలగించారు.
దయచేసి మీరు ఎక్కడ అపరిశుభ్రతను చూసినా స్వచ్ఛందంగా దాంట్లో
బండి ఆత్మకూరు మండలంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. మండలాధికారులు పాల్గొని పారిశుద్ధ్యం పనులు చేపట్టారు. గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు.
విద్యార్థిని విద్యార్థులతో అందరము కలిసి ఈ పరిసరాలు శుభ్రంగా లేకపోయినా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.